Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. brs కు భారీ దెబ్బ తగిలింది. ఏంటి ఆ దెబ్బ అని తెలుసుకునే ముందు మీరు కనుక kcr అభిమానులు లేదా రేవంత్ రెడ్డి గారి అభిమానులు అయితే తప్పనిసరిగా వారికి సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక brs తగిలిన భారీ దెబ్బ ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే, గురువారం అర్ధరాత్రి ఆ పార్టీకి చెందినటువంటి అంటే brs పార్టీకి చెందినటువంటి ఆరుగురు ఎమ్మెల్సీలు ఒక్కసారిగా కాంగ్రెస్లో చేరడం అనేది కూడా ఒక సంచలనం అయితే రేపిందని చెప్పుకోవచ్చు. ఎక్కడ కూడా హడావిడి లేకుండా, ముందస్తుగా ఊహాగానాలు అనేది తావివ్వకుండా ఈ ప్రక్రియ అంతా కూడా చాలా సైలెంట్గా సాగిపోయిందని చెప్పుకోవచ్చు. అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర congress వ్యవహారాల ఇన్ఛార్జి దీప్దాస్ మున్షీల సమక్షంలో వారంతా congress కండువా కప్పుకున్నారు. అసలు brs పార్టీలో నుండి వచ్చినటువంటి ఎమ్మెల్సీలు ఎవరు అనేది కనుక మనం చూసినట్లయితే భానుప్రకాష్, బసవరాజు సారయ్య, దండే విఠల్, ఎంఎస్ ప్రభాకర్, మొగ్గే మల్లేశం, బొగ్గరపు దయానందు పార్టీ మారారు కూడా. గురువారం సాయంత్రం హైదరాబాద్లోని ఒక హోటల్లో సమావేశం అయ్యారు వారు. రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో జూబ్లీ హిల్స్లోని సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో చేరుకొని ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటన ముగించుకొని నివాసానికి చేరుకోగానే వారు పార్టీలో చేరిపోయారు. అక్కడ రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, congress సీనియర్ నాయకుడు సురేందర్ రెడ్డి తదితరులు కూడా ఉన్నారు. సీఎం ఢిల్లీ నుంచి వచ్చిన నిమిషంలోనే చేరికలు ఈ కార్యక్రమం అయితే పూర్తయిపోయింది. ఇక ఇప్పటికే ఆరుగురు ఎమ్మెల్సీలు చేరిక ఏదైతే ఉందో ఆ ఆరుగురు ఎమ్మెల్యేలు అంటే ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాంగ్రెస్లో చేరారు కాబట్టి, ఇక ఎమ్మెల్యేలు కూడా చేరారు కదా గతంలో congress పార్టీలో. వారిలో దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కుమార్లు, కాలే యాదయ్య కూడా ఉన్నారు. మండలి చైర్మన్ గుత్తా సురేందర్ రెడ్డి కుమార్ అనేటువంటి అమిత్ కూడా ఆ పార్టీ గూటికి చేరారు. తమ నేతలు పార్టీని వీడడంలో ఇప్పటికే brs ఇబ్బంది పడుతుంది. తాజాగా ఇప్పుడు ఆరుగురు ఎమ్మెల్సీలు brs కు దూరం కావడం ఆ పార్టీకి మరింత ఇబ్బందులు ఎదురయ్యాయని చెప్పుకోవచ్చు. మరి ఇటువంటి తరుణంలో congress party నుండి తమ నాయకులను ఏ విధంగా brs పార్టీ కాపాడుకుంటుంది అనేది కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.